నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎం హేమలత గారు రచించిన అమ్మ వ్యక్తిత్వం అనే కథను విందామా? జీవితం అనే రైలు ప్రయాణంలో బంధాలు అనుబంధాలు అన్నీ తాత్కాలికాలే. భర్త పోయి బిడ్డలు దూరం జరిగాక ఆ అమ్మ తన ఒంటరి జీవితానికి చెప్పిన కొత్త అర్థం ఏమిటి? ఆ విశిష్ట వ్యక్తిత్వానికి పరమార్థం ఏమిటి? అమ్మా, మీ అల్లుడు గారు ఉత్తరం రాశారు, రేఖ పరీక్షల టైంకైనా వైజాగ్ రావడానికి ట్రై చెయ్యి అంటూ. నేను వచ్చి కూడా అప్పుడే 2 నెలలైంది కదా. కూతురు మనోరమ మాటలకు అడ్డొస్తూ, అదేంటమ్మా నిన్ను మీ ఇంటికి వెళ్ళవద్దని ఎలా శాసిస్తాను? నువ్విన్ని నాళ్ళు ఇక్కడ ఉండడమే ఎక్కువ. పాపం సురేషు ఎన్నాళ్ళు పిల్లలతో అవస్థపడతాడు అంది విమల. ఓకే మమ్మీ, నేను మా ఊరు వెళ్ళిపోతాను. నువ్వు ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉంటావు? నాతో మా ఊరు వస్తే నీకు పోయేదేమిటి మమ్మీ? రమా, నువ్వు మీ ఊరు రమ్మంటూ నన్ను అడగడం, రమ్మన్న ప్రతిమారు నేను రాలేనంటూ చెప్పడం ఏం బాగుంటుంది చెప్పు? ఈ ఇంటిని విడిచి నేనెక్కడికి రాను, రాలేను. మీ నాన్నగారు పోయారని మీరందరూ అంటున్నా నాకెందుకో ఆయన ఇక్కడే తిరుగాడుతున్నట్లు ఉంటుంది. ఆయన స్మృతులు నన్నింకా వెంటాడుతూనే ఉన్నాయి. మాటలు రానిదై మౌనముద్ర దాల్చింది విమల. గాఢంగా నిట్టూర్చింది మనోరమ. అమ్మ మౌఢ్యం అర్థం కాదు. ఆరోగ్యం దెబ్బతిని 60 ఏళ్లు పైబడ్డ ఈ చర్మదశలో ఎందుకు ఈవిడ ఏకాకిగా ఇక్కడే ఉండిపోతానంటోందో మనోరమకు అంతు చిక్కడం లేదు. అన్నయ్యల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. పెద్దన్నయ్య వినోద్ అమెరికా నుండి నాన్న చనిపోయిన 5వ రోజుకు కానీ రాలేకపోయాడు. చిన్నన్నయ్య ప్రమోద్ రావడం అయితే వచ్చాడు కానీ నా భార్య నిండు గర్భిణి అంటూ ఉన్న 10 రోజులు ఆవిడ సేవలకే పరిమితమయ్యాడు. అమ్మకి కొంతకి కొంత సాంత్వన కలిగించింది తాను, తన భర్త సురేష్, తన పిల్లలు ప్రణవ్, సురేఖలే. ఎలాగూ అమ్మ తనతో రాదు అన్నట్లు బిహేవ్ చేసి వచ్చిన వారానికే అమెరికా చెక్కేశాడు వినోద్. లక్నోలో ఎముకలు కొరికే చలి, అంత చలి అమ్మ భరించలేదు అంటూ ప్రమోద్ ఇచ్చిన వాతావరణ సూచనకి అమ్మకు చీకాకు వేసి, ఒరేయ్ నువ్వు బెంగెట్టుకోకురా, నేను రానుగాక రాను మీ లక్నోకి. అయినా ఇక్కడ నాకు అలవాటైన డాక్టర్ ఉండగా అక్కడికొచ్చి అవస్థ పడటం ఎందుకు అంటూ కొట్టిపడేసింది. సరే నీ ఇష్టం, ఒక్కదానివి ఎలా ఉంటావిక్కడ, నలుగురు ఏమనుకుంటారు? నీ ఆరోగ్యం గురించి మాకు బెంగ ఉండదా? ఈ ఊర్లో మా స్నేహితుడు ఒకడు ఒక మంచి ఓల్డేజ్ హోమ్ నిర్వహిస్తున్నాడు, అందులో చేరిపో, అన్ని సౌకర్యాలు ఉంటాయి, మాకు నిశ్చింతగా ఉంటుంది అంటూ ప్రమోద్ ప్రపోజల్ ఇచ్చినప్పుడు మాత్రం చెప్పరాని కోపం వచ్చింది అమ్మకు. తెగేసి చెప్పింది అమ్మ తాను ఇల్లు వదిలి ఏ వృద్ధాశ్రమాలకు వెళ్ళను అంటూ. తానున్నది వైజాగ్లోనే కదా, తన దగ్గరకు రావచ్చు అమ్మ. అమ్మంటే ఎంతో గౌరవం ఇచ్చే తన భర్త సురేషు ఎంతో సంతోషిస్తాడు.
కొందరిని ఈ జన్మలో మార్చలేం. నాకు ఈ ఇల్లు పరిసరాలు అలవాటయ్యాయి. నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి రాలేను. నన్ను బలవంత పెట్టకండి ప్లీజ్ అంటూ పదే పదే చెబుతున్న అమ్మను ఒప్పించి వైజాగ్కి తరలించడం ఎలాగో అర్థం కాక లేచి వెళుతున్న కూతుర్ని సమీపించింది విమల. రమా, నువ్వు వస్తున్నట్లు సురేష్కి వెంటనే ఉత్తరం రాయి. విశ్వానికి చెప్పి టికెట్ రిజర్వ్ చేయించుకో. నన్ను గురించి దిగులు పెట్టుకోకు, నాకేం కాదు. నేను చెప్పానుగా పీజీలు కావాలంటూ పేపర్లో ప్రకటన ఇప్పించానని. ఇవాళో రేపో ఎవరో ఒకరు రాకపోరు. నాకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకమ్మా నీకు ఈ వయసులో పేయింగ్ గెస్ట్లు? ఆగురమా, ఏదో నా వెసులుబాటు కోసం పేయింగ్ గెస్టులు తీసుకుంటున్నాను అనుకుంటున్నావా? నా కాలక్షేపం కోసం, నా తోడు కోసం, నా భద్రత కోసం నేను ఈ నిర్ణయానికి వచ్చాను. 3 పడగ్గదుల ఫ్లాట్, అబ్బాయిలకిద్దరికి 2 మనకొకటి అంటూ మురిసిపోయి ఈ 3 బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు ఆ రోజు మీ నాన్నగారు. చూసావమ్మా, ఇప్పుడు ఈ అదనపు పడగ్గదులు 2 ఈ విధంగా నాకు ఉపయోగపడబోతున్నాయి. పేయింగ్ గెస్ట్లంటే మాటలు అనుకుంటున్నావా? ఆ వచ్చే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కలిగించాలి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంటూ డిమాండ్ చేస్తారు. అర్ధరాత్రి అపరాత్రి ఎవరెవరినో తీసుకొస్తారు. ఎందుకమ్మా తలనొప్పి కొని తెచ్చుకుంటావు? ఎవరినంటే వాళ్ళని ఎందుకు చేర్చుకుంటాను? వాళ్ళ పూర్వాపరాలన్నీ తెలుసుకునే ఎన్నుకుంటాను. 25 ఏళ్లుగా పనిచేస్తున్న జయమ్మ తన కోడలు కాంతాన్ని వంటక పెడతానంది. జయమ్మ కొడుకు విశ్వం ఎలాగూ ఉండనే ఉన్నాడు. అయ్యగారు ఆనాడు 4 ముక్కలు నేర్పించి బళ్ళో వేసి చదివించిన ఫలితంగానే నాకు ఈ అటెండర్ ఉద్యోగం వచ్చింది అమ్మగారు. ఇదంతా అయ్యగారి చలవే అంటూ నమ్మిన బంటులా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నీకు తెలుసుగా, మీ నాన్న మంచాన పడినప్పుడు అన్నీ వాడేగా చేసేవాడు. అహోరాత్రులు. అది నిజమే అనుకో. అమ్మాయి, నువ్వింకేమీ ఆలోచించకు, నీ ప్రయాణం ఏర్పాట్లు చేసుకో. అదో ఫోన్ మోగుతోంది, అల్లుడుగారు కాబోలు, త్వరగా వైజాగ్ వస్తున్నానని చెప్పు. ప్రసంగాన్ని అక్కడితో ఆపేసింది విమల. అమ్మని చూసి అప్పుడే 6 నెలలైంది. ఆమె దగ్గరకు అదో వెళదాం ఇదిగో వెళదాం అనుకుంటూనే ఇంతకాలం గడిచిపోయింది. టెలిఫోన్ సౌకర్యం ఉండబట్టి సరిపోయింది. లేకుంటే తానిన్నాళ్ళు అమ్మ దగ్గరకు వెళ్లకుండా ఉండేదా? వేసవి సెలవుల్లో ఏకంగా పిల్లలతో వద్దామనుకుంది కానీ అన్నయ్య ప్రమోద్ ఘాటుగా ఉత్తరం రాయడంతో ఇలా బయలుదేరింది ఉన్నట్లుండి. అయినా అమ్మ ఎందుకు ఇలా చేసిందో? మనోరమ ఆలోచనలు ఆటోతో పోటీపడి పరుగులు పెడుతున్నాయి. ఆటో దిగిన మనోరమను చూచి పరిగెత్తుకుంటూ వచ్చిన వాచ్మెన్ చేతికి సూట్ కేసు అందించి లిఫ్ట్ కేసి నడిచింది మనోరమ.
బజర్ నొక్కగానే తలుపు తెరిచిన విమల, రారమా, ఇప్పుడే రైల్వే స్టేషన్కి ఫోన్ చేశాను, ట్రైను కరెక్ట్ టైంకే వచ్చిందన్నారు. అల్లుడు గారు పిల్లలు బాగున్నారు కదా? ఆప్యాయంగా పలకరించింది కూతుర్ని. నవ్వుతూ అడుగుపెట్టిన మనోరమకి ఆ ఇంటి వాతావరణమంతా ఏంటో కొత్త కొత్తగా ఎవరింటికో వచ్చినట్టు అనిపించింది. కుర్చీలు సోఫాలు కొత్తవి చోటు చేసుకున్నాయి. విమలతో పాటు లోపలికి వెళుతున్న మనోరమ పక్క బెడ్రూంలో నుంచి బయటకు వస్తున్న పెద్దావిడ్ని చూసి ఆగిపోయింది. అదేమిట్రమా, ఎవరినో కొత్త వాళ్ళని చూసినట్లు చూస్తున్నావు? ముంతాజ్ ఆంటీ కదూ, చిన్నప్పటి నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ క్లాస్మేట్. మనం ఆగ్రా వెళ్ళినప్పుడు ఈ ఆంటీ వాళ్ళింటికి వెళ్ళాం, గుర్తులేదా? అవునవును, గుర్తుకొస్తున్నారు. ఎలా ఉన్నారా ఆంటీ? మొక్కుబడిగా ముక్తసరిగా పలకరించి లోనికి నడిచింది మనోరమ. డ్రాయింగ్ రూములో కూర్చుని కాఫీ తాగుతున్న కూతురు వద్దకు వచ్చింది విమల. రమా, నువ్వు కాఫీ తాగాక స్నానం ముగించేయి, నేను దేవుడికి దీపం పెట్టుకుని వస్తాను. తర్వాత తీరుబడిగా కబుర్లు చెప్పుకుందాం. అయినా అమ్మాయి, వస్తున్న దానివి పిల్లల్ని కూడా తీసుకురావచ్చుగా. అదేమంటే పరీక్షలు అంటావు. నవ్వుతూ పూజగదికేసి నడిచింది విమల. కాంతం వంట చేసి వెళ్ళాక కబుర్లకు కూర్చున్నారు తల్లి కూతుళ్ళు. అమ్మా, నాకు తెలియక అడుగుతాను, నువ్వు చేస్తున్న ఈ పని ఏమైనా బాగుందా చెప్పు అంది మనోరమ ఉరుములేని పిడుగుల. ఏ పని రమా నువ్వనేది? అదే నీ పేయింగ్ గెస్టుల గురించే. నువ్వు ఆ మధ్య ప్రస్తావిస్తే మన ఆచార సంప్రదాయాలకి మన అలవాట్లకి పద్ధతులకి సరిపడే వాళ్ళని తీసుకుంటావు అనుకున్నాను. కానీ ఇలా నీకన్నా పెద్దవాళ్ళని అన్నట్టు మరో పేయింగ్ గెస్ట్ ఎవరన్నావు? Elizabeth aunty. ఆవిడే పబ్లిక్ స్కూల్లో నీ కొలీగ్, వైస్ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయ్యారే, ఆ ఆంటీయే కదూ? ప్రమోద్ అన్నయ్య ఎంతో నొచ్చుకుంటూ రాశాడు, మన ఇల్లు నానాజాతి సమితి అయిందంటూ. వాళ్ళ అత్తగారు నిన్ను చూడ్డానికని వస్తే ముంతాజ్ ఆంటీ నమాజ్ చేసుకుంటూ ఎలిజబెత్ ఆంటీ బైబిల్ చదువుకుంటూ దర్శనమిచ్చారట. రమా, ఇక ఆపు, ఏమిటా వెటకారం? వాడు రాయడం, నువ్వు నన్ను సంజాయిషి అడగడం బాగుంది. అయినా నువ్వు నన్ను చూసిపోదామని వచ్చావా, దండించిపోదామని వచ్చావా? వాడు నీకే కాదు నాకు రాశాడు పెద్ద ఉత్తరం. చూడమ్మా, మీకెవరికీ సమాధానాలు వివరణలు ఇచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు, కోపంగా అంది విమల. అది కాదమ్మా, ఏది కాదు? అమెరికాలో ఉన్న వినోద్కి ఈ అమ్మని గురించిన ఆలోచన కానీ అవసరం కానీ ఏనాడూ రాలేదు. మన దేశంలోనే ఉంటున్న ప్రమోద్ విన్నావుగా ఆనాడు వాడేమన్నాడో? ఓల్డేజ్ హోంలో చేరిపొమ్మని ఓ ఉచిత సలహా పడేశాడు. కాదన్నందుకు గుడ్ రిటర్న్స్ అన్నట్లు చేతులు దులిపేసుకున్నాడు. ఎంతైనా ఆడపిల్లవి, నీ దగ్గరకు రమ్మంటూ బతిమాలావు బామాలేవు. కన్నపిల్లల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవించకూడదనే ఈ పేయింగ్ గెస్టులను చేర్చుకునేందుకు నిర్ణయం తీసుకున్నాను. ముంతాజ్ని, ఎలిజబెత్ని నేనేమీ కావాలని ఎంపిక చేసుకోలేదు. అదలా కాకతాళీయంగా జరిగిపోయింది. పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా వృద్ధాప్యంలో భార్యాభర్తల్లో ఏ ఒక్కరు ముందుగా మరణించినా మిగిలిన వారు ఏకాకిగా మిగిలిపోవటం అన్నది సర్వసాధారణమైపోతున్న ఈ రోజుల్లో ఆ ఒంటరి జీవితాలకు పిల్లల నిరాదరణ కూడా తోడైతే ఇక అంతకన్నా దురదృష్టం ఏముంటుంది చెప్పు? అలా అని ఎందుకు అనుకుంటావమ్మా? చూడ్రమా, మధ్యలో నన్ను ఆపకు. నేను మిమ్మల్ని తప్పు పట్టడం లేదు. ఎవరి జీవిత సరళి వాళ్లే నిర్ణయించుకొని తమకు అనుగుణమైన రీతిలో నడవడం ఈనాటి సామాజిక న్యాయం. నలుగురు కొడుకులుండి తాను వృద్ధాశ్రమంలో చేరిపోతున్నట్లు ముంతాజ్ చెప్పగా ఆశ్చర్యపోయాను. ఎలిజబెత్ పరిస్థితి కూడా ఏమంత భిన్నంగా లేదు. కంప్యూటర్ ఉద్యోగాల మాయాజాలంలో కన్న కొడుకులిద్దరూ డాలర్ల కోసం పరుగులు తీసి కాలిఫోర్నియా వెళ్ళిపోతే ఆ పరుగు పందెంలో వెనకబడి ఒంటరిదై తోడు ఆదరణ ఓదార్పు కోసం తప్పించిపోతూ ఓ రోజు నన్ను కలిసింది. వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళ బాధలను అర్థం చేసుకుని అభ్యంతరం లేకపోతే పేయింగ్ గెస్టులుగా ఈ లోగిల్లోకి రమ్మంటూ వాళ్ళని ఆహ్వానించాను. ఆనాడు నువ్విచ్చిన సలహా నా మెదడులో మెదులుతూనే ఉంది. ముక్కు మొహం తెలియని వాళ్ళని చేర్చుకుని అవస్థపడే కన్నా నాకు ఇదే మేలనిపించింది. మేమంతా దాదాపు సమవయస్కులం, స్నేహితులం. ఒకరి కష్టసుఖాలు మరొకరు అర్థం చేసుకుని ఎదిగిన వాళ్ళం, పంచుకునే పరిణితికి వచ్చిన వాళ్ళం. బాగానే ఉంది కానమ్మా, నువ్వు చేస్తున్న పనికి మన బంధువులు ఏమనుకుంటున్నారో ఆలోచించావా? రమా, నువ్వేనా ఇలా మాట్లాడేది? నీ మాటలు నన్ను ఆశ్చర్యపరచడమే కాదు, బాధను కూడా కలిగిస్తున్నాయి. నాకన్నా 30 ఏళ్ళు చిన్నదానివి. మేరా భారత్ మహాన్ అనే నాట్యరూపకంలో మత సామరస్యాన్ని గురించి ఎలుగెత్తి చాటిన దానివి. మనదంతా వసుదైక కుటుంబం అంటూ కాలేజీలో ఉపన్యాసం దంచి బహుమతి గెలుచుకున్నదానివి. చూడమ్మా, నేనేదో సమైక్యత సంఘోద్ధరణ అంటూ ఈ పనికి పూనుకోలేదు. ఒకే బాటలో పయనిస్తున్న ఒంటరి బాటసారులం మేము.
ఏదో వయోవృద్ధుల గృహంలో చేరి మాకున్న కొద్దిపాటి ఉనికిని కోల్పోయి బతకడం ఇష్టం లేని ఆత్మాభిమానం కలవాళ్ళం. స్వతంత్రంగానే అయినా ఒకరికొకరం అండగా బతకడానికి నిశ్చయించుకున్నవాళ్ళం. మహానుభావుడు మీ నాన్న ఈ ఇంటిని నా పేర రాసి నాకింత స్వేచ్ఛను ప్రసాదించారు. లేకుంటే పరిస్థితి ఎలా ఉండేదో. రమా, నా బతుకును నన్ను ఇలా కడతేర్చని. ఎప్పుడైనా చూడాలనిపిస్తే తప్పకుండా రా. ప్రమోద్కు కూడా అదే చెప్పు. మీరు నా పిల్లలు, నన్ను చూడ్డానికి మీకు అనుమతి అవసరం లేదు. మీకై ఈ ఇంటి తలుపులు తెరిచే ఉంచుతాను. అంతేకాని నా జీవితాన్ని, నా జీవనశైలిని శాసించే హక్కు మాత్రం మీకు లేదు. ఎంతో స్థిరంగా మాట్లాడుతున్న తల్లికేసి విస్తుపోయినట్లుగా చూస్తూ ఉండిపోయింది మనోరమ. కాసేపు మౌనం వహించిన మనోరమ ఏమనుకుందో, సరేమ్మా, ఇప్పటికీ పద్ధతి బాగానే ఉన్నట్టు అనిపిస్తోంది. ఇంకా వయసు పైబడి కాళ్ళు చేతులు ఆడక వేరొకరి మీద ఆధారపడే పరిస్థితి అంటూ వస్తే అర్ధోక్తిగా ఆపేసింది. ఓహో, అదే నీ అనుమానం. చూడు రమా, మనం ఎప్పుడో నిస్సహాయులమవుతామని ఇప్పటి నుండి పరాయి వాళ్ళ మీద ఆధారపడి బతకడం నాకు ఇష్టం లేదు. రాబోయే రోజుల గురించి నేను ఆలోచించను. ముగ్గురు స్నేహితులం అందరం ఒకే మారు కట్టగట్టుకుని మంచాన పడతామని నేను అనుకోవడం లేదు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే బోలెడని నర్సింగ్ హోములు, ఓల్డేజ్ హోములు చూసుకోవడానికి ఉన్నాయి. చచ్చ, ఏంటమ్మా నువ్వు మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నావు. ముగ్గురు బిడ్డల తల్లివై ఉండి అనాథలా ఎందుకు ఆలోచిస్తున్నావు? కినుకగా అంది మనోరమ. లేదు, నేను ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నాను. ఈనాటి ఈ నవ సమాజంలో ఏ ఒక్కరూ ఏ ఒక్కరి కోసమో బతుకుతాడనో, బతుకుతుందనో, బతకాలనో భావిస్తే అవివేకమే కాదు, వెర్రితనం కూడా. మన జీవితాలు పూర్తిగా మనవే. వాటిని నిర్దేశించుకోవడంలో మనకు ఏది ఆనందాన్ని, సంతృప్తిని కలిగిస్తుందో దాన్ని ఆచరించడంలో తప్పులేదు. అందున వేరే వాళ్ళకి కష్టం కలిగించకుండా జీవించడం కూడా ఎంతో అవసరం. అంత నిర్దిష్టంగా, దృఢంగా తెగేసి మాట్లాడుతున్న తల్లికేమని సమాధానం చెప్పాలో స్ఫురించక మ్రాన్పడిపోయింది మనోరమ. మొదటి నుంచి అమ్మ పంధా అమ్మదే. తనకేది ధర్మమని తోస్తే అది ఎంత కష్టమైన పనైనా అక్షరాలా చేసి తీరేది అమ్మ. అమ్మ తీసుకున్న నిర్ణయంలో తప్పేమిటో తెలుసుకోలేకపోయిన మనోరమ తల్లి వద్ద కొద్ది రోజులు గడిపి కొంత అసంతృప్తితో వైజాగ్ వెళ్ళిపోయింది. అలా పేయింగ్ గెస్ట్లంటూ తన స్నేహితురాండ్రని తన చల్లని లోగిలిలోకి చేర్చుకుని శాంతియుత సహజీవనం చేస్తూ క్రమేణా తన వ్యాపకాన్ని కొంత విస్తృతపరుచుకుంది విమల. అనాథాశ్రమంలోని పిల్లల బాగోగులు, వాళ్ళకి ఫీజులు, యూనిఫామ్లు, పుట్టినరోజులంటూ తన సంపాదన పరిధిలో నుంచి సహాయ సహకారాలు అందించసాగింది. వృద్ధుల హోంలోని నిస్సహాయులైన పేదలకు బట్టలు, కళ్ళజోళ్లు, పండగలకు పబ్బాలకు స్వీట్సు పంచిపెడుతూ అనాథలైన వృద్ధులను ఆదరంగా ప్రేమగా పలకరిస్తూ వారితో చెలిమి చేస్తూ వారి అభిమాన అనురాగాలను చూరగొంది. అమ్మకు తమ అవసరం ఆసరా ఏనాటికైనా కలగకుండా పోతుందా అని ఎదురు చూసిన విమల సంతానానికి చివరకు నిరాశే మిగిలింది. ఓనాటి రాత్రి ఉన్నట్లుండి చిన్నపాటి గుండె నొప్పితో అనాయాసంగా నిద్రలోనే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది విమల. ఫోన్ ద్వారా అమ్మ మరణవార్త విన్న కొడుకు ప్రమోద్, కూతురు మనోరమ హుటాహుటిన వచ్చారు అంత్యక్రియలకు. విమల ఆఖరి కోర్కేమిటో విశ్వం చెప్పగా విన్న అన్నలు చెల్లెలు నిశ్చేష్టులయ్యారు. కళ్ళని ఐ బ్యాంక్కి, శరీరాన్ని స్థానిక మెడికల్ కాలేజీకి దానం చేసి మరణంలో కూడా నీ విశిష్ట వ్యక్తిత్వాన్ని నిలుపుకున్న స్థిత ప్రజ్ఞురాలివమ్మా నువ్వు అంటూ అశ్రునయనాలతో అమ్మకు నివాళులర్పిస్తూ అమ్మ మృతదేహం చెంత నిలుచుండిపోయింది మనోరమ. కథ పేరు అమ్మ వ్యక్తిత్వం. రచించిన వారు ఎం హేమలత గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.